ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి కొన్ని విషయాలను మనకు రెగ్యులర్గా మిగతా సబ్జెక్టులు వచ్చేటువంటి అబ్రివేషన్స్ తోటి సింపుల్ ఒక నిమిషంలో ఒక 10-15 విషయాలు నేర్చుకుంటారని ఆశిస్తూ let us start the video. Rapid రివిజన్లో భాగం మీకు యూజ్ అవుతుంది. సో ఇక్కడ ఎన్డీసీ అనుకోండి, నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ మనకి ఎకనామిక్స్లో ఉంటుంది, జాతీయ అభివృద్ధి మండలి ఎన్డీసీ. ఇక్కడ ఎన్ ఫర్ నందవంశం, ఎన్ ఫర్ నందవంశం. నందవంశంలో చివరి వాడైనటువంటి ధనానందుణ్ణి చంద్రగుప్త మౌర్యుడు ఓడించి సో ఏ వంశాన్ని స్థాపిస్తాడండి? మౌర్య వంశాన్ని స్థాపిస్తాడు. N for NDC, national development council అనుకోండి. ఎన్ ఫర్ నందవంశంలోని చివరి అయినటువంటి ధనానందుణ్ణి ఎవరు ఓడిస్తారండి? చంద్రగుప్త మౌర్యుడు ఓడించి ఏ వంశాన్ని స్థాపిస్తాడు? మౌర్య వంశం. మౌర్యవంశంలోని చివరివాడైనటువంటి బృహద్రథుణ్ణి, మౌర్యవంశంలోని చివరివాడైనటువంటి బృహద్రథుణ్ణి పుష్యమిత్ర శుంగుడు ఓడించి ఎస్ ఫర్ శుంగవంశాన్ని స్థాపిస్తాడు. Mega bit per second, internet లోపల మనకు ఎంబీపీఎస్ అని అంటారు వేగాన్ని కొలవడానికి. Mbps, mega bit per second, Mbps అనుకోండి. ఇట్లా ఎంబీపీఎస్ అని రాసింది ఉంటుంది చూడండి మనకు సెల్ ఫోన్లో. సో ఇట్లా ఎంబీపీఎస్ అనుకోండి కోడ్. మౌర్యవంశంలోని చివరి వాడినటువంటి బృహద్రథుణ్ణి పుష్యమిత్ర శుంగుడు ఓడించి శుంగవంశాన్ని స్థాపిస్తాడు. శుంగవంశం, ఎస్ ఫర్ శుంగవంశం. శుంగవంశంలోని చివరి వాడైనటువంటి దేవభూతిని వసుదేవుడు ఓడిస్తాడు. ఎస్డిజి యాక్చువల్గా మనకి ఎన్విరాన్మెంట్ సైన్స్లో వస్తుంది SDG. So sustainable development goals అని ఉంటుంది. ఇక్కడ ఎస్డివి అనుకోండి. శుంగవంశంలోని చివరి వాడిని దేవభూతిని వసుదేవుడు ఓడించి సో ఇతను కణ్వవంశాన్ని స్థాపిస్తాడు. ఏ వంశం అండి? కణ్వవంశం. కణ్వవంశంలోని చివరి వాడైనటువంటి సుశర్మను సో మనకు పులోమావి, శాతవాహనానికి చెందినటువంటి పులోమావి రాజు ఓడిస్తాడు. ఈ విధంగా ఈ సీక్వెన్స్ ఇలా సింపుల్గా జ్ఞాపకం పెట్టుకోండి. మళ్ళీ ఎన్ఎంఎస్కే, నందవంశం తర్వాత వచ్చే వంశం, ఉత్తర భారతదేశాన్ని పాలించినటువంటి గొప్ప వంశాలు నందవంశం తర్వాత వచ్చిన వంశం మౌర్యవంశం, మౌర్యవంశం తర్వాత వచ్చిన శుంగవంశం, శుంగం తర్వాత వచ్చినటువంటి వాళ్ళు కణ్వవంశం. ఎంఎస్కే ప్రసాద్ మాజీ ఆంధ్ర వికెట్ కీపర్, మొన్న సెలక్షన్ కమిటీలో ఉన్నటువంటి ఒక మెంబర్ కూడా. సో ఎంఎస్కే ప్రసాద్ పేరు మీద జ్ఞాపకం పెట్టుకోండి. ఎన్ఎంఎస్కే అనుకోండి. నందవంశం, మౌర్యవంశం, శుంగవంశం, కణ్వవంశం. నందవంశంలో చివరివాడు ధననందుడు, ఓడించినవాడు చంద్రగుప్త మౌర్యుడు, మౌర్యవంశ స్థాపకుడు. మౌర్యవంశంలో చివరివాడు బృహద్రథుడు, ఓడించినవాడు పుష్యమిత్రుడు, ఇతడు శుంగవంశ స్థాపకుడు. శుంగవంశంలో చివరివాడు దేవభూతి, దేవభూతిని ఓడించిన వాడు వసుదేవుడు, ఇతడు కణ్వవంశ స్థాపకుడు. కణ్వవంశంలో చివరివాడు సుశర్మ, సుశర్మను ఓడించిన వాడు పులోమావి, శాతవాహనానికి చెందినటువంటి రాజు. ఈ విధంగా ఒక నిమిషం లోపల ఈ విషయాలు ఒక 10-15 నిమిషాలు నేర్చుకోండి చిన్న కోర్సు తోటి. మళ్ళీ ఇక్కడ కనిష్కుడికి సంబంధించి ఒక చిన్న కోడ్ ABCD. కనిష్కుడికి సంబంధించి ఏ ఫర్ అశ్వఘోషుడు. అశ్వఘోషుడు కనిష్కుడికి బౌద్ధ మతాన్ని స్వీకరించేటట్లుగా బౌద్ధ మతం యొక్క విశిష్టత గురించి చెప్పినటువంటి వారు ఎవరండి? గురువు అశ్వఘోషుడు. బి ఫర్ కనిష్కుడు నిర్వహించినటువంటి బౌద్ధ సంగీతి ఎన్నవది? నాలుగవది. బి ఫర్ కనిష్కుడు నిర్వహించిన బౌద్ధ సంగీతి ఎన్నవది? నాలుగవది. సి ఫర్ చరకుడు, కనిష్కుడి ఆస్థానంలో ఉన్నటువంటి గొప్ప ఆయుర్వేద వైద్యుడు, చరక సంహితం రాసినటువంటి వాడు సి ఫర్ చరకుడు. డి ఫర్ కనిష్కుడి గల బిరుదు దేవపుత్ర సీజర్.
డి ఫర్ దేవపుత్ర సీజర్ అనేటువంటి బిరుదు ఉందని రాసుకోండి. ABCD కనిష్కుడికి సంబంధించినటువంటి ఈ నాలుగు విషయాలు. ఏ ఫర్ అశ్వఘోషుడు, బి ఫర్ బౌద్ధ సంగీత నాలుగు నిర్వహించాడు, సి ఫర్ చరకుడు ఇతని హస్తంలో ఇతడు పోషించాడు, డి ఫర్ దేవపుత్ర సీజర్ అనే బిరుదులు కలవు. ఈ విధంగా కేవలం లెటర్స్ తోటే ఒక 2 నిమిషాలు ఒక 20 విషయాలు హిస్టరీకి సంబంధించిన విషయాలు నేర్చుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.